अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
జై బీసీ, జై బీసీ, అమర హే ఈశ్వరాచారి, అమర హే ఈశ్వరాచారి.
బీసీ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులారా, వ్యతిరేకులారా, ఈశ్వరాచారి ఆశయాలను, ఈశ్వరాచారి ఆశయాలను, ఈశ్వరాచారి ఆశయాలను అమర హే, అమర హే, అమర హే, అమర హే.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులను బలిగొన్నది ఈ కాంగ్రెస్. మళ్ళీ అదే దుశ్చర్య మొదలుపెట్టినట్టు బీసీలందరికీ కామారెడ్డి డిక్లరేషన్తో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఇస్తానని చెప్పి అవిటిని మొండి చేయి పెట్టి అదే పాత పద్ధతిగా అప్పటికంటే కాస్త ఇంకా తగ్గించి రిజర్వేషన్ని ఎలక్షన్ పోవడం వల్ల యావత్తు తెలంగాణలో ఉన్న బీసీ ప్రజలందరూ మనస్తాపానికి చెంది ఇవాళ ఈశ్వరాచారి గారు నిన్న ఆత్మాహుతి చేసుకోవడం బీసీలందరినీ హృదయాలను కదిలించింది. కాంగ్రెస్ నాయకులకు మరోసారి ఖబర్దార్ చెప్తున్నాం, మీరు చేసే దుశ్చర్యల వల్ల తెలంగాణ ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ. కానీ నేను తెలంగాణ యువతను అందరినీ చేతులెత్తి దండం పెట్టి కోరుతున్నా, మన ప్రాణాలు మన తల్లిదండ్రుల కష్టాలతో వచ్చినది. మనం పోరాడదాం. మనం నలభై రెండు సా రిజర్వేషన్ సాధించుకునే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. వాని అబ్బ సొమ్ము కాదు ఈ తెలంగాణ, వాని ఇష్టం వచ్చినట్టు రాజ్యాలు రిజర్వేషన్ చేయడానికి. మనం ప్రజల మన ఓట్లు ఎత్తే వాళ్ళ కుర్చీలో కూర్చున్నారు. గుర్తు పెట్టుకోవాలి, మన ఓట్లు మన చేతులున్నాయి. ఇవాళ నల్గొండ పోయి చూసినాం, ఆడ బీసీలు నామినేషన్ వేస్తానంటే భర్తను ఎత్తుకపోతున్నారు. ఇవాళ కిడ్నాప్ చేసి మూత్రం దాగిచ్చిన సంఘటన ఇవాళ చూస్తున్నాం. యాదగిరికి మూత్రం భార్య నామినేషన్ వేస్తే నామినేషన్ విత్డ్రా చేసుకునే వరకు కిడ్నాప్ చేసి మందులో మూత్రం కలిపి తాగిపిచ్చిన సంస్కృతి ఇవాళ. ఆ పాపం కూడా కాంగ్రెసే బాధ్యత తీసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా చెప్తున్నాం, నీ పాలనలో ఏం జరుగుతుందో జర సోయి ఉంటే చూసుకో, ఎంత అరాచకాలు జరుగుతున్నాయో చూసుకో. నువ్వు ఇచ్చిన మాట కట్టుబడి నేను ఇవాళ నలభై రెండు పర్సెంట్ ఇచ్చినాక నేను ఎలక్షన్కి పోతాను. మాటలు తప్పే వ్యక్తిగా నువ్వు చరిత్రలో నిలిచిపోగలుగుతున్నావు. ఇప్పుడు బీసీ ప్రజలందరూ నడుము కట్టుకొని ఇవాళ ఉద్యమానికి ఈ రాబోయే ఎలక్షన్లో, ఈ స్థానిక ఎలక్షన్లో మన సత్తా, బీసీల సత్తా చాటి ప్రతి ఒక్క బీసీని గెలిపించుకొని నలభై రెండు శాతం కాదు, ఏడైతే బీసీ లేనో ప్రతి ఒక్క బీసీ బీసీకి ఓటేయాలి. ఇంకోటి మా డిమాండ్, ఈశ్వరయ్య చారికి ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియాగా గవర్ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఇవ్వాల్సిందే. అది బీసీ ప్రజలందరి డిమాండు. ఇది తక్షణమే ఆలోచించి ఇలాంటి చర్యలు ముందు పోకుండా కట్టడి చేయవలసిన బాధ్యత మీదే. ఎక్కడైతే మీ ఓసీలు, మీ బంధువులు, వారసులు నిలబడ్డ కాడ చెప్పి పక్కకు జరిపించి ఇవాళ బీసీలను గెలిపిస్తేనే కానీ మీరు రాజ్యాధికారంలో ఉంటారు. రాబోయే రోజుల్లో మాత్రం దీనికి చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఖబర్దారీ గవర్నమెంట్.
బీసీ జన బీసీ బీసీ ప్రజలందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసపూరితమైన మాటలు చెప్పి తప్పడం చేస్తుందో దానిని ప్రజలు జీర్ణించుకున్న పరిస్థితి లేదు. ఈరోజు ఒక యువకుడు బలిదానం చేసుకున్న పరిస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకున్నది. ఈరోజు కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పి గత ప్రభుత్వం స్థానిక సంస్థల్లో ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే దాన్ని ఐదు శాతం తగ్గించి కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లతో ఈరోజు స్థానిక సంస్థలకు ఎన్నికలకు పోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ స్థానిక సంస్థలను వెంటనే నిలిపేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్లు ఉన్న బీసీ ప్రజలంతా కూడా రోడ్డు మీదకి ఎక్కుతారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దె దింపే వరకు కూడా ఈ బీసీలు ఉద్యమిస్తారని చెప్పి చెప్తున్నాం. సో ఈరోజు ఈశ్వర్ చారి యొక్క మరణం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు అలాంటి పనులు ఎవరు కూడా బీసీలు చేయవద్దు. మనం పోరాటాలు చేయాలి కానీ మరణం అనేది దీనికి తీర్పు కాదు. ఖచ్చితంగా ఉద్యమిస్తాం, రోడ్డు మీదకి ఎక్కుదాం. మన మన బీసీలందరం కూడా ఓటు రూపకంగా ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా అగ్రవర్ణ పార్టీలను గద్దెను దింపే వరకు కూడా బీసీలంతా పోరాటాలు చేయాలి తప్ప ఇప్పుడు ఆత్మహత్యలకు కారణం ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి అందరికీ నేను హితవు చెప్తున్నాను.
మరణం బీసీల గుండెలను పిండేసింది. మరి ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు నలభై రెండు శాతం ఇవ్వమని ఎవరు కోరలేదు.
నలభై రెండు శాతం ఇస్తామన్నది వాళ్ళే, ఇవాళ బీసీల ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధమైందని ఈ ముఖ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇక ముందు కూడా ఇట్లాంటి రాకుండా ఈ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు బీసీలకు తోడుగా ఉండాలి. లేకుంటే ఇలా ఈశ్వరాచార్య లాంటి వాళ్ళు ఎంతో మంది కూడా బలి కావాల్సి వస్తుంది. ఈ బలి కావాల్సిన అవసరం లేదు. మనం చట్టబద్ధంగా.